విశాఖ జిల్లా పెందుర్తి నియోజకవర్గం పాత పెందుర్తి శివారు ప్రాంతంలో వేంచేసి ఉన్న శ్రీ పైడిమాంబ అమ్మవారి జాతర మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. గ్రామ సాంప్రదాయ అనుసారం మూడేళ్లకు ఒకసారి చేసే ఈ ఉత్సవాన్ని స్థానిక వెలమ యువజన సంక్షేమ సంఘం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. ఇప్పటికే గత 9 రోజుల నుంచి సాగుతున్న ఈ వేడుకల వివరాలను సోమవారం ఆలయ ప్రాంగణంలో విలేకరుల సమావేశం నిర్వహించి ఆలయ అభివృద్ధి కమిటీ ప్రతినిధులు గొర్రె రామునాయుడు, బీజేపీ రామునాయుడు, గొర్రె శ్రీనివాసరావులు తెలియజేశారు. అమ్మవారికి ప్రతి ఏటాలానే నిర్వహించే పూజా వేడుకలతో పాటు సారి సంబరం, సాంప్రదాయ సాంస్కృతిక కార్యక్రమాలను పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. అలాగే భక్తులందరికీ భారీ స్థాయిలో ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. స్థానిక నాయకులు చిన్నమిల్లి శ్రీను, లాలం అప్పలనాయుడు మరియు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
చేయడానికి తలపెట్టడం జరిగింది. అదే రకంగా ఈ ఇలవేల్పు అయినటువంటి గొర్లివారి ఇంటి పేరుతో ఉన్నటువంటి ఈ పైడితల్లమ్మ అమ్మవారు, అదే రకంగా గ్రామ పెద్దలైనటువంటి పెద్దలు మరియు భక్తులు యావన్ మంది కూడా ఈ యొక్క అమ్మవారిని దర్శించుకొని భక్తి శ్రద్ధలతో దర్శించుకొని వారి కోరికలను అన్నింటినీ కూడా నెరవేర్చుకున్నట్టుకు ఆ తల్లి ప్రతి కోరికను కూడా ఆ అమ్మని తలుచుకొని కోరుకుంటే అవన్నీ కూడా కోరికలు నెరవేరుతాయి. అదే రకంగా ఈరోజు తొలేళ్ళు పండగ సాయంత్రం సారి మహోత్సవం కూడా జరుగుతూ ఉంది. చిన్నమిల్లి దగ్గర నుంచి కూడా పాతూరు వరకు వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ గ్రామదేవత గుడి వరకు కూడా ఈ సారి మహోత్సవాన్ని కూడా చేయడం జరుగుతుంది. ఇంచుమించు 150 మంది 5 కేజీలు చొప్పున ప్రతి ఒక్కరు కూడా సారితో బయలుదేరి మొత్తం అందరూ కూడా చేస్తూ ఉన్నారు ఈ యొక్క మహోత్సవాన్ని. ప్రజలందరూ కూడా ఈ మహోత్సవంలో పాల్గొనాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆల్రెడీ అందరూ పాల్గొంటారని కూడా ఆశిస్తూ ఉన్నాం. అదే రకంగా రేపు మంగళవారం ఈ యొక్క పండుగ మహోత్సవం సందర్భంగా అన్న సంతర్పణ మరియు సాయంత్రం పండుగ మహోత్సవానికి కూడా డాన్స్ బేబీ డాన్స్ అని, కోలాటాలు అని చెప్పి, అలానే డీజే అని చాలా వరకు కూడా కార్యక్రమాలు అనేవి తలపెట్టడం జరిగింది. గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు వారి అందరి సహాయ సహకారాలతో ఇవన్నీ కూడా చేయగలుగుతున్నాము. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా మేమందరమీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆ తల్లి కృపని ప్రతి ఒక్కరూ పొందాలని చెప్పి ఈ పండుగని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్తే.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు పెందుర్తి గ్రామదేవత అయినటువంటి పైడితల్లమ్మ అమ్మవారి పండగ సాటింపు జరగడం జరిగింది. రేపు మంగళవారం 16/7/2024 రేపు మంగళవారం అనగా పండగ భారీగా చేయాలని ఒక ఆలోచనతో పండగని మా గ్రామ పెద్దలు మరియు మా యూత్ ఆధ్వర్యంలో ఈ పండగ చేయాలని ఒక నిర్ణయాన్ని తీసుకున్నాం. మరి ఈ పండగకి గ్రామ పెద్దల సహకారము మళ్ళీ మా వెలంపేట యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలోనే జరుగుతుంది. మరి ఇంత భారీగా చేయవలసిన ఈ పండగ మా ఎలవేల్పు పెందుర్తి గ్రామ దేవత అయిన మా ఎలవేల్పు లక్ష్మీ నరసింహస్వామి సోదరి అయినటువంటి పైడితల్లమ్మ వారు మా పెందుర్తి గ్రామదేవత మా ఎలవేల్పు అయినటువంటి ఆమె పండగకి భారీగా చేయాలని ఒక ఆలోచనతో మేమందరమే ముందుకి వచ్చి అది వన్ ఇయర్ తప్పించి వన్ ఇయర్ చేస్తాం అనమాట. సంవత్సరం తప్పించి సంవత్సరం చేస్తాం, అంటే 3 సంవత్సరాలకు ఒకసారి చేసినట్టు అనమాట పండగ. ఈ సంవత్సరం పడింది, ఈ సంవత్సరం చేస్తున్నారు. రేపు మంగళవారం భారీగా మందుగుండు సామాన్లు భారీగా దీనికి మా పెందుర్తి గ్రామ పెద్దలు ప్రజలు అందరూ రేపు మార్నింగ్ 6 గంటల నుంచి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆ కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని ఈ పండుగని జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గొర్రెలు వాళ్ళ ఇంటి పేరు.